ధర్మ పరిరక్షణకు ప్రతిరూపం ఆ పరమశివుడేనని, రుద్రభూమిలో ప్రత్యక్షమైనప్పటికీ నిస్వార్థంగా లోకానికి వెలుగులు పంచేది కూడా ఆయనేనని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ అన్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మహాశివరాత్రి పర్వదిన వేడుకలు, శివ జయంతి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బాగ్జీ మాట్లాడుతూ నిస్వార్థ సేవలకు ప్రతిరూపం శివుడేనన్నారు. ఆయన నిరంతరం విభూది ధరించి సామాన్యుడిగానే భక్తులను అనుగ్రహించడం జరుగుతుందన్నారు. విభజన సమయంలో తనను తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో ఎక్కడ విధులు నిర్వహిస్తారని ఆప్షన్ అడిగారని, అయితే తాను ఏపీని ఎంచుకోవడం జరిగిందన్నారు. తాను పరమశివుడి భక్తుడినని, ఏపీలో ఎక్కడ చూసినా అత్యంత ప్రాచుర్యం పొందిన శివాలయాలు ఉన్నాయని, అందువల్లే ఏపీలో విధులు నిర్వహించడానికి ఇష్టపడటం జరిగిందన్నారు. తన సతీమణి కూడా శివభక్తురాలేనన్నారు. గౌరవ అతిథిగా హాజరైన KGH superintendent doctor P Shivanand మాట్లాడుతూ భీమిలి ప్రాంతంలో చదువుకున్న సమయంలోనే ఆధ్యాత్మిక భక్తిభావం అలవర్చుకున్నట్లు తెలిపారు. తన వద్దకు వచ్చే రోగులకు నిరంతరం సేవలు అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. కార్యక్రమ నిర్వాహకురాలు బీకే రామేశ్వరి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం లోకానికి అత్యంత పుణ్యప్రదంగా నిలుస్తుందన్నారు. శివ జయంతి వేడుకలకు అధ్యక్షత వహించిన సింహాచల దేవస్థాన ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడారు. School of theatre art senior choreographer R Nagaraj Patnaik స్వాగతం పలికిన ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ నృత్య కళాకారిణి ఆర్కే టీనాను అతిథుల చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు.
టీనాకి నా తరపున ఒక స్మాల్ గిఫ్ట్, ఎందుకంటే అమ్మాయి ఇంటర్నేషనల్ డాన్సర్గా టర్కీలో సెలెక్ట్ అయింది కాబట్టి మరి విదేశాలు వెళ్ళేందుకు నా వంతు చిరు సాయాన్ని అందజేస్తున్నాను. పూజిత కూడా ఇంటర్నేషనల్ డాన్సర్. వీళ్ళందరికీ కూడా కొరియోగ్రాఫర్ are Nagaraj Patnaik వాళ్ళ సొంత పిల్ల తన కూతుర్ని అయితే ఎలా తీసుకెళ్తారు, వీళ్ళందరినీ కూడా విదేశాలకు తీసుకెళ్ళి వీళ్ళ ప్రతిభను వెలికి తీసేందుకు కృషి చేస్తున్నారు. జాతీయ రత్న అవార్డు తీసుకుంది ఈ అమ్మాయి. ఫస్ట్ డ్యాన్స్ ఈ అమ్మాయితో స్టార్ట్ చేసాం ఇందాక మనం.
మీకు తెలుసు అనుకుంటా, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అందరికీ చాలామందికి తెలంగాణ ఇష్టం, ఎందుకంటే హైదరాబాద్ అక్కడ ఉంది. నేను నిర్ణయం తీసుకున్నాను, నేను రిటర్న్ లెటర్ రాస్తాను, నాకు తెలంగాణ వద్దు, నాకు AndhraPradesh కావాలని. కానీ నేను ఇంకొకటి అనుకున్నా, నేను ఉండాలి, నా వైఫ్ కూడా ఉండాలి నాతో పాటు. హైదరాబాద్లో ఉన్న ఫెసిలిటీస్ AndhraPradesh లో ఎక్కడ ఉండవు. సో వైఫ్తో ఒక మాట అడగాలి, నీకు ఏమి ఇష్టం? సో వైఫ్తో అడిగాను, నీకు తెలంగాణ కావాలా AndhraPradesh కావాలా? వైఫ్ వెంటనే చెప్పింది, నాకు AndhraPradesh కావాలి. అప్పుడు నేను వైఫ్తో అడిగాను, ఎందుకు మరి హైదరాబాద్ లేదు కదా, ఆ ఫెసిలిటీస్ ఉండవు, ఎడ్యుకేషనల్ స్కూల్స్ అక్కడ, హాస్పిటల్స్ అన్నీ బెటర్గానే ఉన్నాయి, నీకు ఎందుకు AndhraPradesh కావాలి? అప్పుడు వైఫ్ ఏం చెప్పారంటే, నాకు దేవుడు వచ్చేసి పరమ శివుడు. మన AndhraPradesh లో మన ద్వాదశ జ్యోతిర్లింగం చూస్తే AndhraPradesh లో శ్రీశైలంలో జ్యోతిర్లింగం ఉంది. అది కాకుండా ఏ జిల్లా చూసినా శివక్షేత్రం, మా కర్నూలు చూసినా అక్కడ మహానంది, శ్రీకాళహస్తి చిత్తూరులో, కోటప్పకొండ అన్డివైడెడ్ గుంటూరులో, ఇక్కడ పట్టిసీమ, మన వైజాగ్ చూస్తే సోమేశ్వర స్వామి, ఎక్కడ చూసినా శివక్షేత్రం ఉంది. నాకు పరం దేవుడు శివుడు, శివుడు ఎక్కడ AndhraPradesh లో ఉన్నారని నేను AndhraPradesh సెలెక్ట్ చేశాను. ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు. వైఫ్ ఏం చెప్పారంటే, నీకు తెలుసా మన పెళ్ళి ఎవరు నిన్న తీసుకున్నారని? నాకు తెలియదు. పరం దేవుడు శివుడు నిన్న తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ప్రతి సోమవారం శివుని పూజ స్టార్ట్ చేశాము. ఎప్పుడు? స్కూల్లో ఉన్నప్పుడు. ఒకటే ఒకటి కోరిక, నాకు నీలాంటి భర్త కావాలి. అప్పుడు నీలాంటి భర్త మేం ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. అది శివుడు, పరం శివుడు ఆయన నిన్న తీసుకున్నాక మన పెళ్లి జరిగింది. కాబట్టి మనం AndhraPradesh లోనే ఉండాలి, వేరే చోట వద్దు. సో ఈ విషయం ఎవరికి తెలియదు, ఈ ఫస్ట్ టైం చెప్తున్నా. మా వైఫ్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పోయి అడుగుతారండి, ఇక్కడ శివ టెంపుల్ ఎక్కడ ఉంది? మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి రాత్రి స్వయం పోయి పూజ చేస్తారండి. అప్పుడు వరకు నీళ్లు కూడా త్రాగరండి, అంత భక్తి ఉంది. సో మన దేశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారండి, కానీ శివుడు అంటే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే శివుడు చూస్తే, శివుడు ఎక్కడ ఉన్నారండి? శ్మశానంలో ఉంటారండి. శ్మశానం అంటే త్యాగం. శ్మశానం అంటే మన ప్రపంచంలో మనిషి డబ్బు సంపాదించడానికి ఏదైనా చేస్తారు ఈరోజు. కానీ శివుని చూస్తే శ్మశానంలో ఏమీ లేదు. చుట్టూ ఎక్కడ చూసినా చావు, ఎక్కడ చూసినా చచ్చిపోయిన తర్వాత మనిషి వస్తారు, అప్పుడు చేతుల్లో ఏమీ ఉండవు. అంటే శివుడు మాకు, మీకు, మన అందరికీ నేర్పిస్తున్నారండి, మనం ఎంత సంపాదించినా పుణ్యం తప్ప ఏమీ వెళ్ళదు. మేం చచ్చిపోయినప్పుడు పుణ్యం మాత్రమే, పుణ్యం చూసి స్వర్గమా నరకమా మా పుణ్యం చూసి నిర్ణయం జరుగుతుంది. కాబట్టి మనం బతుకున్నంతసేపు పుణ్యం కోసం ఏదో ఒకటి మంచి పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి. డబ్బు సంపాదన తప్ప వేరే లక్ష్యం లేకపోతే మనం ఎప్పుడు చచ్చిపోతాం, అప్పుడు బాధపడతాం, అప్పుడు ఇబ్బంది పడతాం. అందరం గుర్తుపెట్టుకోవాలి. పుణ్యం సంపాదించాలంటే 10 మందికి మేలు చేయాలి, మా ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయాలి, మాకు ఎంత సాధ్యం అంతవరకు సహాయం చేయాలి. మృత్యోర్మ అమృతం గమయం, చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, మృత్యు అంటే చావు నుండి అమృత లోకానికి వెళ్ళడం. శివుని చూస్తే మనం నేర్చుకోవచ్చు. సో మన రేపు మహాశివరాత్రి మన జిల్లాలో కూడా అప్పికొండ దగ్గర సోమేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్. నిన్న పోయి నేను సందర్శించి వచ్చాను. దాదాపు ఎన్ని 500-600 ఏడీలో స్థాపించారని చెప్తున్నారు. ఒక చాలా ప్రాచీనమైన గుడి అది, స్వయంభూలింగము. సో మనం చాలా అదృష్టవంతులం, మన జిల్లాలో, వైజాగ్ జిల్లాలో ఇటువంటి శివక్షేత్రం ఉందని. సో రేపు మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ క్షేమంగా మీ జీవితంలో వెలుగు నింపడానికి మీరు అందరూ మీ చుట్టుపక్క ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తారని, అందరికీ హెల్ప్ చేస్తారని, మనం కలిసికట్టుగా చేద్దామని ఆశిస్తూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వచ్చి చాలాసేపు లైన్లో మా వైఫ్ వాళ్ళు కూడా వచ్చారు. అదేంటి నువ్వు ట్రస్టీగా ఉన్నావు కదా, నువ్వు కూడా మమ్మల్ని లైన్లో నిలబెట్టేవేటి అన్నారు. అమ్మ ఈరోజు ఎవరైనా కూడా అక్కడ సిపి గారు ఉన్నారు, ఎవరైనా సరే మనందరం కూడా భక్తులమే, ఎప్పుడు మనం వెళ్తూనే ఉంటాం కాబట్టి ఈరోజు మనం అందరం కోఆపరేట్ చేయాలని చెప్పాం. అలా ఏంటంటే శివుడైనా విష్ణుమూర్తి అయినా అందరూ కూడా నారాయణుడే. ప్రతి ఒక్కరు కూడా శివరాత్రికి పూజ చేసి జాగరణ చేసి, మనం శివరాత్రి రాగానే శివలింగాలకు అభిషేకం చేసేసి అలాగే ఆ రోజంతా జాగరణ చేస్తే మనకు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటాం. కానీ పురాణ ఇతిహాస కథనాల్లో ఏం చెప్పారంటే, ఎవరైతే 10 మందికి అన్నం పెడతారో, ఎవరైతే సిపి గారు చెప్పినట్లు మనకి లాస్ట్ టైం మీటింగ్లో చెప్పారు, మీరు ప్రతిరోజు కూడా ఒకరికి సహాయం చేయడానికి ట్రై చేయండి అని మనకు లాస్ట్ టైం మీటింగ్లో చెప్పారు సార్ సిపి గారు. అలా మనం ఇంకొకరు సాయం చేస్తే దేవుడి దగ్గరికి నువ్వు వెళ్ళక్కర్లేదు, దేవుడే నీ దగ్గరికి వచ్చేస్తాడని చెప్పేసి మన పురాణ ఇతిహాస కథనాలు చెప్తున్నాయి. అయినప్పటికీ కూడా మనం ఈ శివరాత్రి పర్వదినాన్ని ప్రతి ఏటా మాదిరిగానే జరుపుకుంటున్నాం. శాఖ వద్ద వాళ్ళు ప్రత్యేకంగా శివలింగాలు అలా విధంగా వివిధ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా ఆయా కార్యక్రమాలకు కూడా వెళ్ళి జయప్రదం చేయాలని కోరుకుంటూ మన గారు ఏం చెప్తారంటే, మనం కూడా మనకు మాట చెప్పారు, ఎవరు కూడా విద్వేషాలకు పోకండి, ఎవరైనా మిమ్మల్ని ఏదైనా సంయమనం పాటించండి, కాలమే పరిష్కారం, విద్వేషాలకు పోవడం కానీ చేయకండి. అలాగే మిమ్మల్ని ఎవరైనా కవిచ్చినా సరే మీరు సంయమనం పాటించండి. ఆయన ఆ రోజు మాకు మేము వెళ్ళినప్పుడు మాకు కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఒక ఎంపీ నా మీద కూడా కామెంట్స్ చేశారు, నేనేం పట్టించుకోలేదు. శివానంద్ గారిని కూడా రెండు విషయాలు మాట్లాడవలసింది.
ఇది ఇద్దరమే డాక్టర్లమే. ఇది చాలా ఆనందకరమైన విషయం.
సిపి గారు కూడా డాక్టర్.
సిపి గారు కూడా డాక్టర్ గారు, and is a multi medalist, is a very knowledgeable in medicine, very knowledgeable. ఎందుకు ఈ ప్రొఫెషన్ అంత అద్భుతమైంది? ఈవెన్ దో సార్ ఈ ప్రొఫెషన్లో ఉన్నా ఎవరిని ఏమీ అనొద్దు, మార్చడానికే ట్రై చేయండి, వాళ్ళని కనికరించండి, ఏదో ఒక దారి చూపండి అనే మాటే సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమంలోనన్నా మన సిపి గారు అవుట్రైట్గా ఆయన నంబరు అందరికీ ఇస్తారు. మీరు ఇన్నాళ్ళు ఈ విశాఖపట్నంలో ఉన్నారు, ఎప్పుడైనా ఒక సిపి గారు ఇది నా నంబర్ మీరు తీసుకోండి, మీరు ఎప్పుడన్నా కాల్ చేయండి అని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఎంతవరకు చూసామా? That is the power of righteousness. This is what I can say always. Mata Brahmakumari association ఈరోజు ఇటువంటి స్పిరిచువల్ థాట్తో ప్రజలు ముందుకెళ్ళాలి, మనం నడుచుకోవాలి అనే ఈ కార్యక్రమాన్ని మన యొక్క జర్నలిస్ట్ ఫారంకి ఈరోజు ఈ ఫంక్షన్లో చెప్పడం అనేది చాలా అభినందనీయం.
భక్తులందరూ కూడా ఎంతో ఆసక్తితో శ్రద్ధతో ఎదురు చూస్తున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం మనందరికీ కూడా ఈరోజు మనందరినీ ఇక్కడ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో కేంద్రం మౌంట్ ఆబు రాజస్థాన్గా, విశాఖపట్నంలో ఉన్నటువంటి స్థానిక సేవా కేంద్రాల వారందరూ కూడా వారందరి సమక్షంలో వాళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో మరి గౌరవ ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి శ్రీ డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు, commissioner of police of Visakhapatnam, మరి డాక్టర్ శివానంద గారు మన కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు, వీరు ముఖ్య గౌరవ అతిథులుగా ఇద్దరు కూడా విచ్చేస్తున్నారు. చేసుకుంటాం కానీ ఆ పండగను పాతకాలం లాగానే చేసుకుంటాం. ఒక ప్యాటర్న్ ఇచ్చారు మన పూర్వీకులు, ఆ ప్యాటర్న్లో వెళ్ళిపోతూ ఉంటాం. ఉపవాసం చేస్తాం, మనసున్నా లేకపోయినా ఉపవాసం చేస్తాం. అలాగే రాత్రిపూట నిద్రను కూడా త్యాగం చేయడానికి ఏదో ఒక చిన్న ప్రయత్నం చేస్తాం. శివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ అనేవి ప్రతి ఒక్క భక్తుడికి కూడా పాపాల్ని పోగొట్టుకోవడానికి ఒక మంచి ఉపాయాలనిగా భక్తి మార్గంలో మనం ప్రగాఢ నమ్మకం అనేది ఉంది. ఈ మహాశివరాత్రి నాడు అంటే మన భారతదేశంలో మనం జరుపుకునేటువంటి ప్రతి ఆధ్యాత్మిక పండుగ కూడా దేవీ దేవతల పండుగ. మన చరిత్రను సచ్చరిత్రగా మలుచుకోవడానికే మనం చేసుకుంటాము. దేవతల చరిత్రను, వాళ్ళ గుణాలను కూడా మనం మనసారా అభినందిస్తూ ఆ రోజు ఆ పూజ చేస్తూ ఆ నైవేద్యం పెడుతూ ఆ మహాప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటాము. అయితే పరమశివుని యొక్క స్మృతి చిహ్నాలు ఉన్నాయి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా పరమేశ్వరుడు యొక్క ఆ వెలుగుని మనందరికీ కూడా చూపించడానికి అక్కడ మనం భారతదేశంలో ముఖ్యంగా జ్యోతిర్లింగాలను పూజిస్తూ వస్తున్నాము. అయితే విశేషంగా చెప్పాలంటే కలియుగం అనేది సృష్టి గడియారంలో పరమ చీకటితో కూడినటువంటి.